ఈ సంస్థ చాలా అద్భుతంగా మరి సహజ సిద్ధంగా పడుతున్నటువంటి వర్షపు నీరును ఏ రకంగా ఒడిసి పట్టి భూగర్భ జలాలు ఎండిపోకుండా మనము ఇలాంటి సంపులు కట్టుకొని అందులో మరి నీళ్లను కనుక ఇంకిస్తే ఖచ్చితంగా ఈ ప్రాంతం అంతా కూడా నీళ్లు ఉంటాయి. అదేవిధంగా రోడ్ల మీదకి నీళ్లు వచ్చి మరి రకరకాల ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. అయితే మనకు దూపైనప్పుడే మరి బావులు తవ్వితే అది సమస్యకు పరిష్కారం కాదు. ఆకలైనప్పుడే విత్తనాలు వేస్తే పంటలు పండిస్తే అది చాలా టైం పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నీటి సంరక్షణ ద్వారా ప్రతి ఇంట్లో అద్భుతంగా అవసరాల మేరకు నీరు అందుతుంది. అదేవిధంగా నీటి కొరత తీరుతుంది. రాను రాను వచ్చేటువంటి ఎండలు కానీ లేదా ప్రకృతిలో వస్తున్నటువంటి రకరకాల మార్పులు కానీ, జనాభా పెరుగుదల కానీ, ముఖ్యంగా పట్టణాలలో పల్లెల్లో జనాభా పెరుగుదల, అదేవిధంగా మరి అతివృష్టి అనావృష్టి ఇవి రెండు కూడా బ్యాలెన్స్ లేకపోవడంతో కూడా మనం ఈ నీటి కొరతను ఎదుర్కొంటున్న సందర్భంగా వాక్ ఫర్ వాటర్ సంస్థ వారు ఇలాంటి మంచి అద్భుతమైనటువంటి విధానాన్ని కనుగొనడం జరిగింది. కాబట్టి వర్షపు నీటి బొట్టును ఒడిసి పట్టి మన భూగర్భ జలాల్లో ఇంకిచ్చి ఆ వాటర్ను మళ్లీ మన అవసరానికి ఉపయోగించుకునే విధంగా ఈ సంస్థ పనిచేస్తున్నందుకు ఆ సోదరుడు కరుణాకర్ గారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు. ఈరోజు చాలా సంతోషదాయకము. ఎందుకంటే వర్షాలు పడ్డప్పుడేమో ఎక్కడ చూసినా వర్షం కనబడుతుంది, వరదలు కనబడతాయి. ఆ తర్వాత మనం యూజ్ చేసుకోవడానికి డైలీ వాడుకోవడానికి కూడా నీళ్లు దొరకక బోర్లు కూడా ఎండిపోతున్నటువంటి పరిస్థితులు. ఇలాంటి క్రమంలో సోదరుడు కరుణాకర్ గారు వారి యొక్క సంస్థ ముఖ్యంగా వాక్ ఫర్ వాటర్, వాటర్ ప్రతిజ్ఞ ద్వారా మరి ఈ రోజు వర్షపు నీళ్లను ఈ పైనుంచి స్టోరేజ్ చేసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మంచిగా అంటే శుద్ధి చేయబడుతుంది. దీని ద్వారా వర్షపు నీళ్లను శుద్ధి చేసుకొని ఇవన్నీ తీసుకెళ్లి అక్కడ మరి సంపులో అవన్నీ కూడా ఇంకిపోతాయి, స్టోర్ అవుతాయి. దాంతో మన ప్రజాభవన్లో మేము ఉండే క్వార్టర్స్ లో దాదాపుగా 11,50,000 లీటర్లను ఈ యొక్క మిషన్ ద్వారా ఇక్కడ మనము మరి అంటే ఇంకిపోతాయి. ఆ తర్వాత ఈ నీళ్ళన్నీ కూడా కింద ఎక్కడ బోరేసుకున్నా ఎక్కడ అవసరం ఉన్నా మళ్ళీ మనకు భూగర్భ జలాలు ఉంటాయి. తర్వాత అవసరాన్ని బట్టి మళ్ళీ వాడుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఇలా నీటి ప్రతిజ్ఞ ద్వారా నీళ్లను సంరక్షించుకోవాలి. నీళ్లను మరి వృధా చేసుకోకుండా అవసరాన్ని బట్టి వాడుకునే విధంగా వర్షపు నీరును స్టోరేజ్ చేసుకోవాలి. వర్షపు నీరు స్టోరేజ్ అవుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇళ్ళల్లో చాలా చిన్న పని, జస్ట్ అక్కడ అది అమర్చుకొని వర్షపు నీరు అక్కడికి వస్తే అక్కడ నుంచి మరి ఇక్కడ ఇంకిపోయేటట్టుగా ఈ అంటే ఇందులోకి వచ్చి స్టోర్ అయ్యేటట్టుగా, తర్వాత ఈ ప్రాంతం మొత్తం కూడా భూగర్భ జలాలు ఉంటాయి. కాబట్టి ఈ నీటి ప్రతిజ్ఞ ద్వారా ప్రతి ఇంటికి ప్రతి చోట ఇలాంటిది అమర్చుకోవడం ద్వారా మరి మనందరికీ వాటర్ కూడా అందుబాటులోకి వస్తుంది. నీటి కొరత అనేది ఉండకుండా ఉంటది. అదేవిధంగా తీవ్రమైనటువంటి ఎండలు ఉన్నప్పుడు భూగర్భ జలాలను ఎండిపోయి మరి 300-400 మీటర్ల లోతులోకి వెళ్ళినా కూడా నీళ్లు దొరికేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి అలాంటి వాటన్నింటి నుండి కూడా మనల్ని మనం మన నీటి వ్యవస్థను రక్షించుకుంటూ, మన దాహాన్ని తీర్చుకుంటూ, మన అవసరాలను తీర్చుకునే విధంగా ఒక మంచి మిషనరీని మరి మన కరుణాకర్ గారు కనిపెట్టడం జరిగింది. వారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు.